హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. కొంచెం ఇడ్లీ పిండి మిగిలింది, పుణుకులు వేసుకుందామా ఫ్రెండ్. మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. ఇది ఇడ్లీ పిండి, ఇది చక్క పులిసి ఉంది, ఇది పులిసి ఉంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, కొత్తిమీర. కొంచెం జీలకర్ర, తగినంత సాల్టు, సరిపడినంత. అంటే మన పుణుకులకి ఏ విధంగా వస్తాయో మన చేతికి అంతవరకే మైదా పిండి. ఎంత పిండి ఉంటే అంత పిండి వేసుకోకూడదు. ఇలా కలుపుని చూసుకుని వేసుకోండి. మైదా కొంచెం పలసగా ఉంది, కొంచెం వేసుకుందాం. ఇడ్లీ పిండి లాస్ట్లో మిగిలిపోయినప్పుడు ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోనూ వంట సోడా అది ఏమీ అక్కర్లేదు, వేస్తే కనుక నూనె లాగేస్తాయి బాబో ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకోవాలి, చక్కలా పునుకులు పడేలా కలుపుకోవాలి. వేసుకుందామా? మరిగిపోయింది నూనె. చక్క చిన్న చిన్న వేసుకోండి, చిన్న మంట మీద పెట్టుకోండి, లేకపోతే లోపల ఉడకదు. సిమ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి మిగిలిపోతే అత్తమాన అట్లే కాకుండా ఇలా పునుకులు కూడా వేసుకోవచ్చు. మీకు తెలుసు అనుకో, నేను వేసుకునే విధానం మీరు చూస్తారని నేను చెప్తున్నాను. దీంట్లో వంట సోడా వేయకండి, నూనె ఎక్కువ లాగేద్ది. వేగిపోయినాయి ఫ్రెండ్, తీసేసుకుందాం. మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుందాం. ఎవరన్నా చుట్టాలు వచ్చినా సరే ఇడ్లీ పిండి ఉంటే ఇలా వేసి చక్కగా టీ ఇస్తే చాలు, సూపర్గా తింటారు ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, చిటికలు అయిపోయినాయి. ఇడ్లీ పిండితోటి చిట్టి చిట్టి పునుకులు కరకరలాడతా సూపర్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇడ్లీ పిండితో చిట్టు పునుకులు రెడీ. దీంతో ఏ పచ్చడి నంచుకున్నా పర్వాలేదు. నేను దీంట్లో ఆవకాయ నంచుకోవాలనుకుంటున్నాను. కొంచెం కారపొడి, కొంచెం గోంగూర పచ్చడి, కొంచెం ఆవకాయ పచ్చడి. సూపర్ ఫ్రెండ్స్, సూపర్ వచ్చినాయి పునుకులు, చాలా బాగున్నాయి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు చిన్న కామెంట్ పెట్టండి మీకు నచ్చితే. మరి ఉంటాను, బాయ్. మీ పద్మని.